టైంలో ఏం జరిగింది? మీరు ఎన్ని గంటలకు వెళ్ళారు?
తొక్కిసాట్లోనే జరిగింది సార్. ఎందుకంటే రద్దీగా ఈరోజు
అయిపోయింది.
అట్లోనే జరిగిందండి. ఇప్పుడు మేము దర్శనానికి వెళ్తుంటామండి. దర్శనానికి వెళ్తే అక్కడ తలుపులు వేసేసారు చాలాసేపు వరకు. తలుపులు వేసేస్తే వాళ్ళు హఠాత్తుగా తలుపులు తెరడమేనే దర్శనం చేసుకుని వచ్చేవారు మా పైకి వచ్చారు. వచ్చాడు మేము మెట్ల మీద ఉంటాం కదా, కింద మొత్తం పడిపోయాము.
ఎన్ని గంటలకు ఇది జరిగిందండి?
11:30 12 అవుతుంది.
ఎంతమంది ఉన్నారు ఆ టైంలో?
చాలామంది ఉన్నాం సార్.
ఏ ఊరు మీది?
మాది ఇచ్చాపురం అండి.
ఇచ్చాపురం. ఇచ్చాపురం నుంచి ఇక్కడ దర్శనంకి వచ్చారు.
వచ్చాము
ఎంతమంది వచ్చారు?
మేము మొత్తము 20 మంది దాకా వచ్చాము.
20 మంది వచ్చారు. 20 మంది అందులో ఉన్నారా ఏదైనా?
లేదు, ఇద్దరు ఇంజూరీ అయ్యారు.
ఇద్దరు ఇంజ్యూర్ అయ్యారు. ఉన్న వాళ్ళందరూ బాగానే ఉన్నారు. మీ వాళ్ళు
ముగ్గురు.
ఏమన్నారు డాక్టర్ గారు ఇప్పుడు?
చిన్న ప్యాచ్ అయినదే తగ్గిపోద్ది అనేసి.
నేను పేషెంట్ తాలూకా బంధువులు.
పేషెంట్ మీరు బంధువులు. ఏమన్నారు డాక్టర్ గారు?
డాక్టర్ గారు అదే ఇప్పుడు ఎక్స్రేకి పట్టుకెళ్ళన్నారు.
గుడి దర్శనంకి వెళ్ళాము. రిటర్న్ వస్తేప్పుడు ఈ తోపులాటలోపు మేము కింద ఉండిపోయాము. మా మీన తొక్కేసారు మనిషి. మరి అదే గుర్తున్నది, మరేం గుర్తులేదు.
ఎంతమంది వెళ్ళారు మీరు?
మేము 10 మంది వచ్చాము. 10 మంది వచ్చాము.
10 మంది వచ్చారు. 10 మందికి దెబ్బలు తగిలాయా?
లేదు, మా ముగ్గురికే తగిలి.
మీ ముగ్గురికే తగిలాయి. పర్లేదా? డాక్టర్ గారు ఏమన్నారు? ఏ ఊరు మీది?
మా ధరంపురం, ఇచ్చాపురం కాడ ధరం.
ఇచ్చాపురం దగ్గర నుంచి వచ్చారు.
జనరల్గా ఈ కాశీబుగ్గలో గత 4 నెలల నుండి ఈ చిన్న తిరుపతి అని ప్రతి ఒక్కరు కూడా తిరుపతి వెళ్ళలేని నిరుపేదలందరూ కూడా తిరుపతి వెళ్లే భాగ్యం ఇక్కడికి వెళ్తే దొరుకుతుందనే అత్యాశతో ప్రతి శనివారం కూడా 4-5 వేల మంది వెళ్తున్నారు. ఈ రోజు ఏంటంటే కార్తీక మాసం, అందులో ఏకాదశి శనివారం అన్ని కలిసి రావడంతో వెళ్ళి ఈరోజు అక్కడ పోలీస్ ప్రొటెక్షన్ కూడా లేకపోవడం, అంటే ముందుగానే పోలీస్ వారు గత 4 నెలలుగా ఇక్కడ క్లౌడ్ ఉంది కాబట్టి వాలంటీర్గా అది ప్రైవేటు ఆర్గనైజేషన్ అయినప్పటికీ కనీసం ఒక 10 మంది మెన్ అక్కడ కాస్త ఈ కంట్రోల్ చేయగలిగి ఉంటే ఈ ప్రమాదం జరిగి ఉండేది కాదని నా అభిప్రాయం. అసలు చాలా దురదృష్టకరం.
ఇప్పుడు మీకు గాయపడిన వ్యక్తి ఏమవుతారు మీకు?
ఎంత గాయపడినది మా పిన్ని.
పిన్ని గారు.
ఎన్ని గంటలకి ఎప్పుడు వెళ్ళారు?
మాకు అంటే ఎర్లీ మార్నింగ్ 5 o'clock వెళ్ళారు. ఈ సంఘటన జరిగింది 11 గంటలకి. మాకు ఫోన్లు అంటే ఈ గాబర్లో ఫోన్ లేట్ అయింది. మాకు తెలిసేసరికి 2 గంటలైంది. మా పిన్ను కూడా ఉందని మేము ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చేసరికి హాస్పిటల్లో చికిత్స పొందుతుంది. ఈ మాత్రం భయపడినందుకు సంతోషంగా ఉంది. ఏదేమైనా ఇంత పెద్ద ప్రమాదం జరగడం చాలా బాధాకరం. ఎప్పటికైనా ఇలాంటివి పునరావృతం కాకుండా అటు ప్రభుత్వం అయితేనేమి ప్రజలు కూడా ఆలోచన చేయాలి. మరీ ఎక్కువ జనాలైతే ఎంత గుమిగూడి వెళ్లాల్సిన అవసరం లేదు. దేవుడు అన్నట్టు ఎప్పుడైనా సరే మనకు దొరికితే రిస్క్ చేసి భక్తి చేయాల్సిన అవసరం లేదని కూడా నేను ఈ సందర్భంగా భావిస్తున్నాను.
మీ పేరు సార్?